సరస్వతీ శిశు మందిర్లో కోటి తలంబ్రాల దీక్ష రామకోటి రామరాజు చేపట్టిన కోటి తలంబ్రాల దీక్ష అమోఘం. శిశుమందిర్ ప్రిన్సిపాల్ హరిణి గజ్వేల్ భద్రాచల దేవస్థాన కోటి తలంబ్రాల దీక్ష మంగళవారం నాడు గజ్వేల్ సరస్వతీ శిశు మందిర్లో శ్రీరామకోటి భక్త సమాజం వారు నిర్వహించారు. భక్తులు రామనామ స్మరణ చేస్తూ గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలను సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజుకు అక్కడే అందజేసి రామ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా సరస్వతీ శిశు మందిర్ ప్రిన్సిపాల్ హరిణి పవన్ మాట్లాడుతూ తమను కూడా భాగస్వాములను చేయడం, తమతో గోటి తలంబ్రాలు సిద్ధం చేయించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనేలా చేయడం ద్వారా కళ్యాణరామునికి మన ప్రాంతం నుంచి భద్రాచల దేవస్థానంలో సీతారాముల కళ్యాణానికి తలంబ్రాలు వెళ్లడం ఎంతో భక్తి ముక్తిదాయకమన్నారు.
రామ్ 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 దశముఖ మర్దన రామ్ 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 దశముఖ మర్దన రామ్ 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 పశుపతి నందన రామ్ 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 పశుపతి నందన రామ్ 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 పాప విమోచన రామ్ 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 పాప విమోచన రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. భద్రాచల రాముడు కళ్యాణకారకుడని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ కళ్యాణ రాముడి తలంబ్రాలని గోటి తలంబ్రాలుగా ఒలవడం మనందరికీ ఆనవాయితీగా వస్తున్నటువంటి తెలంగాణ సాంప్రదాయం అయిపోయింది. అంతేకాకుండా గజ్వేల్కే ప్రసిద్ధిగాంచినటువంటి రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో భద్రాచల కోటి తలంబ్రాల కార్యక్రమాన్ని ఇవాళ్ల మా సరస్వతీ శిశు మందిర్ పాఠశాల ప్రాంగణంలో మాతృమూర్తులు అందరి చేత ఒలిపించబడడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఒలిచినటువంటి ఈ కళ్యాణ తలంబ్రాలు మా అందరి ఇండ్లల్లో కూడా కళ్యాణాన్ని తేవాలని తెస్తాయని ఆశిస్తూ ఆ భద్రాచల రాముడికి దగ్గర కావడానికి ఈ గోటి తలంబ్రాలను మాకు అందించినటువంటి రామకోటి రామరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు అర్పిస్తున్నాం. ఒక బృహత్తర కార్యక్రమం చేయాలి అంటే ఎవరైనా స్వార్థం చూసుకుంటారు. స్వార్థరహితంగా ఆయన అందరికీ పంచిపెడుతున్నటువంటి ఈ బియ్యపు గింజలు అందరి ఇళ్లలో సుభిక్షాన్ని, సురక్షత వాళ్ళకి కల్పించాలని, ఆ రాముడి దయని మా అందరిపైన ప్రసరింపజేయాలని ఆయన కాంక్షని మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే లోకోపకారం, లోకానికి ఉపకారం చేయడానికి ఇలాంటి కారణ జన్మలు పుడతారు. అలాంటి కారణ జన్మలలో ఒకరిగా మా గజ్వెల్ ప్రాంతానికి వన్నె తెస్తున్నటువంటి రామకోటి రామరాజు గారు పిలిచిందే తడవుగా వారు వచ్చి ఇవాళ మాకు అవకాశం ఇవ్వడం, ఈ అవకాశంలో మాతృమూర్తులు మా పేరెంట్స్ అందరూ పాల్గొనడం, మా మాతాజీలందరూ కూడా పాల్గొనడం మా అందరికీ సర్వదా శుభదాయకమని భావిస్తున్నాం. సరస్వతీ శిశు మందిర్ పక్షాన వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాం. జై శ్రీరామ్.